వెల్కమ్ టూ వివి డబ్ల్యూ న్యూస్ నారా లోకేష్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ముందస్తుగా మంగళవారం ఉదయం పెందుర్తి తాండ్రా పాపరాయ కళ్యాణ మండపంలో ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ ఏపీ ఆయిల్ ఫైడ్ చైర్మన్ గండి బాబ్జీ ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరం నిర్వహించారు మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకల సందర్భంగా రక్తదాన శిబిరం నారా లోకేష్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ముందస్తుగా మంగళవారం ఉదయం పెందుర్తి తాండవా పాపారాయ కళ్యాణ మండపంలో ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏపీ ఆయిల్ ఫెడ్ చైర్మన్ గండి బాబ్జీ ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరం నిర్వహించారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గానికి సంబంధించిన పలువురు నాయకులు కార్యకర్తలు పాల్గొని రక్తదానం చేశారు ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ సిబ్బంది దాతల నుండి రక్తాన్ని స్వీకరించారు దాతలకు రక్తదాన ద్రువ గండి బాబ్జీ పంపిణీ చేశారు ఈ సందర్భంగా బాబ్జీ మాట్లాడుతూ రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్న నారా లోకేష్ ఆయురారోగ్యాలతో ఆరోగ్యాలతో వర్ధిల్లుతూ మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు చిన్న వయసులోనే ప్రభుత్వంలో పెద్ద పాత్ర పోషిస్తున్న లోకేష్ అటు ప్రభుత్వాన్ని ఇటు తెలుగుదేశం పార్టీని సమన్వయం చేస్తూ తిరుగులేని శక్తిగా ఎదుగుతున్నారని వెల్లడించారు పెట్టుబడులు వెలువలా రావడానికి కార్కులు ముఖ్యమంత్రి గారు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ యువనాయక్ లోకేష్ గారు ఎంతో చక్కగా ఎక్కడ కంపెనీ వాళ్ళలో కంపెనీ పెడతాము ఆంధ్రాలో అంటే స్వయాన ఆయన అక్కడికి వెళ్ళి వాళ్ళని బ్రతిమిలాలి మీకు ఏం కావాలి భూమి కావాలంటే మేము తొంభై తొమ్మిది పైసలు భూమి ఇస్తాం మిగతా పర్మిషన్స్ అన్ని కూడా ఒక సింగిల్ డోర్లో ఇస్తామని చెప్పి సుమారు ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో ఒక సంవత్సరాల కాలంలో వచ్చాయంటే ఇది బహుశా ఇండియాలోనే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పచ్చు మరి ఆయన ఇరవై మూడో తారీఖున పుట్టారు కాబట్టి మేము అడ్వాన్స్గా ఈ బ్లడ్ క్యాంప్ వెళ్ళి పెట్టడానికి కారణం ఎందుకంటే బ్లడ్ క్యాంప్ పెట్టే వాళ్ళు ఎన్టీఆర్ ఫస్ట్ వాళ్ళు ఆకలి తీసుకోవాలి పంచ ఊరులో కూడా ఆ రోజు వైజాగ్లో కూడా ప్రోగ్రాన్స్ ఉంటాయి అందువల్ల ఈరోజు విద్యుత్ కాన్స్టెన్షన్లో ఆయన చుట్టూ సందర్భంగా ఈనా మేమందరం కూడా మా నాయకుడు సహకారంతో ఈ బెడ్ క్యాంప్ పెట్టాం ఇరవై మూడో తారీఖు కూడా మా నాయకులు హాస్పిటల్లో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పన్ను పంచడం కానీ మిగతా కార్యక్రమాలు ఏమున్నా అవన్నీ కూడా పేదకల్కి పోయినారు కానీ పెట్టడం జరుగుతుంది ఈ సందర్భంగా మిమ్మల్ని కూే మా నాయకుడికి ఆ భగవంతుని మీరు కోరండి ఆయనకున్న వయసుకి ఎంతో పరిమితి చెంది పనిచేస్తా ఉన్నారు కాబట్టి ఆయనకు ఆ భవంతుడి ఆశీలు కలిగించాలని మీ ఆశీర్యులు ఉండాలని ఈ రాష్ట్రానికి ఒక ముఖ్య నాయకుడిగా తయారవ్వాలని మేము ఆశిస్తున్నాం కాబట్టి దాంట్లో భాగంగా మీరు అందరూ కూడా సహకారం అందిస్తారు అని చెప్పి మీకు ఏదైతే ఈ వ్యాధి కార్యక్రమం నవో మా కార్యకర్తలు నాయకులు అందరూ సంతోషంగా ఈ రోజు ఆ రోజు రామారావు గారు తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ పది మంది ఉదయోపాన్ని అవకాశం ఉంది కాబట్టి ఎంతోమంది కేంద్రకి రక్షణ సప్లై చేస్తున్నాను ఈ ట్రస్ట్ ద్వారా కొన్ని వేల మంది ఈ ట్రస్ట్ ద్వారా కూడా భదిస్తున్నారు ఈ రక్తులు అని చెప్పి మరి మరొకసారి మీ అందరికీ సందర్భంగా ధన్యవాదాలు ఈ సర్కార్ అనేది నిజానికి గుర్తి వివరాలైతే నాకు తెలియదు కానీ ఉమ్మడి మేము ప్రభుత్వాన్ని రన్ చేస్తున్నాం కాబట్టి మా ఎమ్మెల్యే గారు పంచకల్ రమేష్ గారు అది ఆర్గనైజ్ చేసి అందరినీ ఊగించామని చెప్పి నిర్ణయం కూడా నాకైతే వాళ్ళ తప్పుడు చెప్పారు ఇలా అనుకుంటున్నామని చెప్పారు కానివ్వండి సార్ చేద్దామని చెప్పాం ఇవాళ ఆ విద్యార్థి సభ్యులు ఉన్నారని చెప్పి అనుకుంటున్నారు ఇవాళ తప్పం సార్ అది విజయం సాధిస్తామని చెప్పి అనుకున్నా స్పీడ్ చాలా ఇబ్బంది పడుతున్నారు సో ఆల్రెడీ గత పదిహేను ఇంజనీర్ అయితే లోకేషన్ చేశాం ఇంజనీర్గా పల్లెకట్లతో పాటు కాకుండా కాలేజీ యాకం నాట్యం కాబట్టి అందులోనే ఈ స్పీడ్ అన్ని డిస్ఎస్మెంట్ ద్వారా వచ్చేస్తే మీరు ఇంకొక వారం రోజుల్లో అన్ని కాలేజీల పాటు పడే అవకాశం ఉంది మీకు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మనం ఈవేళ డిఏడిఏలు ఎంప్లాయీస్కి ఎవరైనా ఇప్పటి నుంచో పెండిపోతే దాని బడ్జెట్ కోసం సుమారు మూడు వేల కోట్ల రూపాయలు ఇమీడియట్గా ఇవాళ అరేంజ్ చేసి వాళ్ళ అకౌంట్లో పండగ సందర్భంగా వేయడం జరిగింది కాబట్టి ఈ ఫీజు నేపథ్యం ప్రభుత్వం చాలా వచ్చిందేమో కానీ అన్నీ కూడా ఈపాటికే అకౌంట్లో పడిపోయి ఉంటాయి మంది అకౌంట్ కాలేజ్ అకౌంట్ నా స్టూడెంట్స్ ఈ కాలేజీకి మేము డైరెక్ట్గా ఫీజు ఇస్తున్నాం ఏదైతే జగన్ గతంలో పేరెంట్స్ అకౌంట్ వేసి వాళ్ళు వాడేడు కాలేజీ వాళ్ళు పిల్లలు ఇబ్బంది పెట్టడం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇటువంటి కంపెనీలు లేకుండా రోజు డైరెక్ట్గా కాలేజీ వాళ్ళ అకౌంట్ వెళ్తే వాళ్ళే చూసుకుంటారు ఎవరు ఫీజు తింది ఎవరు చూడాలి రాకపోతే రిమైండర్ పెట్టుకోవడం ఇవన్నీ కూడా కాలేజీ వస్తాయి కాబట్టి ఇవన్నీ పేరెంట్స్కి తెలియని విషయాలు ఇందువల్ల మేము డెఫినెట్గా ఈ వారం రోజుల్లోనే అన్ని కాలేజీల యొక్క ఫీజులు కూడా ఏర్పాటు చేస్తారు కొంత ఆల్రెడీ ఒక ఫీజు ఇచ్చారు ఆల్రెడీ మీ కంపెనీ కాలేజీ వాళ్ళు பிரீமியம் பேலன்ஸ் ஏ வைக்கும்போது அதோட பேலன்ஸ் கூட இந்த லாகல நோபலா ಡೆಫिनेटली அன்னி சூவா ஏ வந்து